Ram Talk తిరిగి స్వాగతం. కాంగ్రెస్కి పోయే కాలం దాపరించింది. దారుణం అండి. ఏమిటి అసలు వాళ్ళకి అసలు ఆ నాయకులు మాట్లాడేదేంటి? ఓకే, మీరు bjp మీద విమర్శించుకోండి, నాకేం అది ఎవరికైనా అది సహజం ఎన్నికల్లో, దాని గురించి నేను మాట్లాడట్లా. నిన్నటికి నిన్న మహారాష్ట్ర లెజిస్లేటివ్ పార్టీ లీడర్ కాంగ్రెస్కి ఆయన ఇచ్చిన ప్రకటన అయితే నిజంగా నాకైతే బ్లడ్ బాయిల్ అయిపోతా ఉంది. ముంబాయి అల్లర్లు అందరికీ తెలిసిన విషయమే. ఇరవై ఆరు బై పదకొండు ఏం జరిగిందనేది చెప్పాల్సినటువంటి పని లేదు. ఇరవై ఆరు బై పదకొండు దానిపై ఆయన ఏం మాట్లాడాడంటే, అసలు హేమంత్ కర్కరేని ఆయనే కదా సెక్యూరిటీ ఆఫీసర్, అక్కడ పోలీస్ ఆఫీసరు, ఆయన్ని ఎవరు చంపారు అంటే కసాబ్ కాదట, ఆర్ఎస్ఎస్ ఇంక్లైన్డ్ పోలీస్ ఆఫీసర్ చంపాడు. వండర్ఫుల్, ఇంకేం కావాలో? పాకిస్తాన్కి మంచి ఆయుధం దొరికింది. భారత్లోనే శత్రువులు ఉన్నారండి మనకి, వేరే చోట అవసరం లేదు. అసలు బ్లడ్ బాయిల్ అయిపోతుందండి అంత దారుణంగా. కసాబ్ తనంతట తాను ఒప్పుకున్నాడు, అందరికీ తెలిసిన విషయం. వాళ్ళు ఎంత దారుణంగా అది వీడియోలు వస్తున్నాయి కదా, వాళ్ళు ఏం చేశారు ఏం చేశారనే దాన్ని, దానికి చిలవలు పలవలు ఎవడో పనికి మాలిన వాడు ఒకడు ఒకడు రాశాడు పుస్తకం. ఆ పుస్తకంలో ఏదో చెత్త వాగేశాడు. ఆ చెత్త వీళ్ళకి ఆయుధమైంది కాంగ్రెస్ వాళ్ళకి. ఆయన ఏంటండి శశి తరూర్ ఏం మాట్లాడతాడు? మళ్ళా దర్యాప్తు జరపాలట. అంటే అంత సమగ్రమైన దర్యాప్తు జరిపి మొత్తం వివరంగా దాంట్లో చేసి ఇన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఇవాళ ఎన్నికల్లో ఇది ఒక ఇష్యూ కింద తీసుకొస్తారా? నువ్వు ఎన్నికల్లో తీసుకొచ్చి bjp ని ఏదైనా తిట్టుకో. జరిగింది ఏంటి? ఇవాళ పాకిస్తాన్కి ఆయుధం ఇచ్చావు, మా కసాబ్ అమాయకుడు మీ వాళ్ళే చంపారు మీ hemant karkare పాకిస్తాన్ మీడియా రేపటి నుంచి కోడే కూస్తుంది. ఏం చేయాలండి అసలు ఈ నాయకుల్ని? అరెస్ట్ చేయదు ఎలక్షన్ కమిషన్? అంటే అసలు దేశ భద్రతకి ముప్పు కలిగించే వాళ్ళని ఇలా వాళ్ళకి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఏది పడితే అది మాట్లాడవచ్చు, భావస్వేచ్ఛ ఉందా? ఏమనుకోవాలి అసలు? కాంగ్రెస్కి ఇది ఒక్కటి చాలండి, ఎవడైనా ఓటేయకుండా అసలు దాన్ని గోతులో పూడ్చిపెట్టాలంటే ఇది ఒక్కటి చాలండి. రాహుల్ గాంధీ ఏమైనా ఖండించాడా? ఖండించకపోగా సంజయ్ రౌత్ దాన్ని సమర్థించేనుకునే మాటలు చెప్తున్నాడు. సంజయ్ రౌత్ సిగ్గు లేదు శివసేన వాళ్ళకి.
ఇంకొక ఆయన ఏం మాట్లాడుతున్నాడు? పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి అట అతను చన్ని ఏం మాట్లాడుతున్నాడండి? పుల్వామా స్టేజ్ మేనేజర్. అప్పుడు పుల్వామాని స్టేజ్ మేనేజ్ చేశారు, ఇప్పుడు పూంచ్ కాల్పుల్ని స్టేజ్ మేనేజ్ చేశారు. ఏం చేయాలండి? అనకూడదు, నాకు అన్పార్లమెంటరీ వస్తుంది వీళ్ళని చూస్తుంటే, కాంగ్రెస్ నాయకులను చూస్తుంటే. నలభై మంది సిఆర్పి సిఆర్పిఎఫ్ జనాల్ని మనం స్టేజ్ మేనేజ్ చేసి పోగొట్టుకుంటామండి. అదేమంటే తర్వాత మళ్ళీ అందరూ విమర్శించేసరికి ఇప్పుడు ఏమంటున్నాడు, నేను అట్లం లేదు, నిందితుల్ని మీరు లిస్ట్ అవుట్ చేయలేదని. అది కూడా అబద్ధం. ఎన్ఐఏ ఎప్పుడో లిస్ట్ అవుట్ చేసింది. జైషే మహమ్మద్ తరఫున పదహారు మందిని ఎంతమందిని లిస్ట్ అవుట్ చేసింది. వాళ్ళ నాయకుడిని కూడా నా ఏ ఏవనగా చేర్చింది. అంటే ఏదో ఒకటి నోటికి ఏదో వస్తుంది. నేను పూంచ్లో ఏంటండి ఎన్నికలు జరుగుతున్నాయని అక్కడ దట్టమైన అడవులు ఉన్నాయి, ఆ బోర్డర్ అక్కడ ఇప్పటికే చాలా జరిగినాయి, చాలా కష్టపడుతుంది మన సెక్యూరిటీ ఫోర్సెస్, ఆర్మీ. దాన్ని కించపరిచే పద్ధతులు ఎవరో మాట్లాడకూడదండి. అరే ఒక జ మన ఆర్మీ సైనికుడు చనిపోయాడు, నలుగురు గాయాలైన, మనం దానికి ఏదైనా ఉంటే దాన్ని ప్రామినెంట్గా దానికి మనం చెప్పాలి తప్పితే దాన్ని వ్యతిరేకించి ఆర్మీని అవమా అనుమానిస్తారు ఎవరన్నా? ఇది స్టేజ్ మేనేజ్ అంటే ఆర్మీని కూడా స్టేజ్ మేనేజ్ చేస్తారా? ఇంకా అసలు కంట్రీ ఉండదండి. ఇటువంటి వాళ్ళని ఏమనాలండి? దేశద్రోహం కాకుండా ఇదేంటి? నాకు క్లియర్గా చెప్పండి. నలభై మంది సిఆర్పిఎఫ్ జనాలను చనిపోతే, ఎందుకంటే వీళ్ళు అటువంటి వాళ్ళే. ఇవాళ కొత్త ఏముందండి? ఆ రోజు పోయిన ఎన్నికల్లో ఏం మాట్లాడారు అసలు? ఇది పుల్ ఇది దేనికి సర్జికల్ స్ట్రైక్ ప్రూఫ్ ఏది? బాలాకోట్ బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ ప్రూఫ్ ఏది? ఇలా మాట్లాడింది ఇదే కాంగ్రెస్ నాయకులు. ఇవాళ మళ్ళీ అదే కాంగ్రెస్ అప్పుడు పోగొట్టుకున్నారు ఎన్నికల్లో అట్లా మాట్లాడి. ఇవాళ మళ్ళీ తిరిగి మళ్ళా ఎన్నికల్లో జాతీయ భద్రత, దేశ భద్రత జనం మైండ్లో గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ఇటువంటిది, వీళ్ళకి ఓటేయొద్దు ఓటేయొద్దు అని చెప్పి జనం మైండ్ చెప్పేటట్టుగా వాళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా bjp చెప్పి జనాల్లోకి తీసుకెళ్ళటం కాదు, వాళ్ళ ప్రకటనలే వాళ్ళ గోతులు వాళ్లే తవ్వుకుంటున్నారు. అందుకని ఏమనాలో అసలు అర్థం కావట్లేదండి. ఇంకొక ఆయన ఉన్నాడు దీనికి ఇండీ కూటమిలో భాగస్వామి, ఫరూక్ అబ్దుల్లా. మొన్న రాజ్నాథ్ సింగ్ ఒక ప్రకటన ఇచ్చాడు, ఎప్పటికైనా మేము పాకిస్తాన్ ఆక్రమిత భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటామని ఇచ్చాడు. ఏమనాలండి? ఫరూక్ అబ్దుల్లా ఏమంటాడు? పాకిస్తాన్ ఏమన్నా గాజులు తొడుక్కొని కూర్చుందా, ఆటం బాంబు వేస్తుంది.
ఏంటండి ఆడు అంటే అనకూడదు మరి. నాకు అట్లా వీళ్ళందరి మీద అటువంటి కోపమే ఉంది. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అవుతే అవ్వచ్చు, కానీ వీళ్ళందరూ కాంగ్రెస్ నాయకులైనా ఈ మాట్లాడిన వాళ్ళు ఫరూక్ అబ్దుల్లా జాతీయ భద్రత మీద ఎవరు మాట్లాడినా నేను సహించలేనండి. సైన్యాన్ని కించపరిచే పద్ధతులు ఎవరు మాట్లాడకూడదు. కాశ్మీర్ విషయంలో ఎట్లా అంటాడండి, మన భూభాగం అది, అది మనం మనకి మహారాజా కాశ్మీర్కి ఒప్పందం జరిగింది, హరిసింగ్కి మనకి ఒప్పందం ప్రకారంగా ఉన్నటువంటి భూభాగంలో వాడు అక్రమంగా చొరబడి మన భూభాగాన్ని ఆక్యుపై చేసుకుంటే ఏ పద్ధతిలో చూసుకునేది భారత్ భూభాగమే కదా. దాన్ని సమర్థించాల్సింది పోయి పాకిస్తాన్ గాజులు తొడుక్కోనుందా? ఎందుకు అరెస్ట్ చేయరండి ఫరూక్ అబ్దుల్లాని గవర్నమెంట్ అసలు? ఎందుకంటే మళ్ళా గొడవ చేస్తారు, ఓ ఎన్నికల టైంలో వీళ్ళు అన్ఫెయిర్ ఎలక్షన్స్ కండక్ట్ చేశారు. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తే అదే చెప్తున్నారు కదా, అదే ఇది ఇది కూడా మళ్ళీ ఇంకొక ఇష్యూ అవుతుంది. అంటే ఏమిటి అంటే అసలు నాకు అర్థం కాని ఏంటంటే వీళ్ళకి ఒకటేనండి, ఇంకా వాళ్ళ అరెస్ట్ కూడా కాదు, ప్రజల నుంచి ఏరు చేయాలండి, వీళ్ళని ఏరి పారేయాలి నన్ను అడిగితే. ప్రభుత్వ వీళ్ళని ప్రభు అసలు సమాజం నుంచి వెలివేయాలి నాకు అనిపిస్తుంది. అంతకన్నా ఇంకా ఏం చేయగలం నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ వస్తే భావస్వేచ్ఛ అంటారు, కోర్టులు అడ్డొస్తాయి, ఎన్నో ఉన్నాయి. సో కాబట్టి ఒకే ఒక్కటి చేయగలిగింది ఏంటంటే వేరు సమాజమే ప్రజలే వే వేరు చేయటం. అంటే ఇంత దారుణంగా పాకిస్తాన్ అనుకూల వైఖరి తీసుకున్న వాళ్ళని, ఇంత దారుణంగా సైన్యాన్ని అవమానించే వాళ్ళని, అవమానించే వాళ్ళని ప్రజలు గుణపాఠం చెప్పాలి. ప్రభుత్వం చేస్తుందో లేదో నాకు అనవసరం, ప్రజలు కాంగ్రెస్కి అసలు ఓటంటూ వేయకూడదండి. క్షమాపణ చెప్పిందాక క్షమాపణ చెప్పమనండి ఎన్నికల్లో. రేవంత్ రెడ్డి ఇక్కడ తెలంగాణలో ఓట్లు పడాలంటే రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. వాళ్ళ పార్టీ మా మా నేను కాదు మాట్లాడింది, నేను దాన్ని నేను ఒప్పుకోవట్లేదు, దాన్ని ఖండిస్తున్నానని చెప్పి ఒక మాట చెప్పమనండి. లేకపోతే మాత్రం జనం గుణపాఠం చెప్తారు. ఈ సొల్లు వాగుడు, దరిద్రపు దరిద్రపు గొట్టు వాగుడు వాగే కాంగ్రెస్ ఇవాళ ప్రజలకు దూరం అయిందని మనం మర్చిపో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.